ప్రతి మనిషికి ఉన్న అవయవాలలో కళ్ళు కూడా ఒకటి. ఒకసారి కళ్ళు మూసుకుంటే ప్రపంచమే చీకటిగా మారుతుంది. అందువల్ల కళ్ళను ఎంతో జాగ్రత్తగా కాపాడుకోవాలని అంటూ ఉంటారు. కళ్ళు ఉన్నవారు అన్నీ చూడగలుగుతారు. కానీ కళ్ళు లేని వారు ఎలాంటి దృశ్యాలను చూడలేకపోతారు. కానీ వారి కోసం ప్రత్యేకంగా కొన్ని ఏర్పాట్లు చేశారు. నేటి కాలంలో కళ్ళు లేని వారు సైతం పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. మరి వీరికి మనీ ట్రాన్సాక్షన్ విషయంలో ఎలా ఐడెంటిఫై చేస్తారు? ఏ నోటు ఎంత అని కనుక్కుంటారు. ఇలాంటి వారి కోసమే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతి నోటుపై ఈ నల్ల గీతలను ఏర్పాటు చేసింది. ఈ నల్ల గీతలు కలర్లో కాకుండా వాటిని టచ్ చేస్తే ప్రత్యేకంగా ఏర్పడే విధంగా ఉంచుతుంది. ఉదాహరణకు ఒక నోటుపై ఐదు నల్ల గీతలు ఉంటే చేతితో తాకితే అవి ప్రత్యేకంగా టచ్ చేసినట్లు అనిపిస్తుంది. అలా కళ్ళు లేని వారి కోసం ఈ గీతను ఏర్పాటు చేసి అది ఏ నోటో వారు గుర్తించుకోగలిగే విధంగా ఉంచారు. ఉదాహరణకు ఐదు వందల నోటు ఉంటే దానిపై ఐదు నల్ల గీతలు ఉంటాయి. అంటే ఆ గీతలు రెండు వేరే, మరో రెండు దూరంగా ఉండి మధ్యలో ఒకటి ఉంటుంది. దీనిని ఐదు వందలు అని గుర్తిస్తారు. అలాగే వంద నోటుపై రెండు రెండు వేరువేరుగా గీతలు ఉంటాయి. ఇలా ఉన్న దానిని వంద రూపాయలను గుర్తిస్తారు. ఈ విధంగా ప్రతి నోటుకు వారు కొన్ని గుర్తులు ఉంచుకొని అది ఏ నోటో తెలుసుకుంటారు. అలా పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్ కూడా జరుపుతూ ఉంటారు. ఇలా కళ్ళు లేని వారే మనీ నోటును గుర్తించినప్పుడు కళ్ళు ఉన్నవారు ఖచ్చితంగా అది నకిలీ నోటా మంచి నోటా అనేది చూసుకోవాలి. లేకుంటే తీవ్ర అవస్థలకు గురవుతారు. ఎందుకంటే నేటి కాలంలో ఫేక్ నోట్స్ బయటకు వస్తున్నాయి. వీటి విషయంలో ఇప్పటికే చర్యలు తీసుకుంటున్నారు. అయినా వినియోగదారులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.